అంతమైపోయే పరిస్థితి. అంటే ఈ pakistan కోసం ప్రపంచం అంతా అంతమయ్యే పరిస్థితి అంత అంత హాస్యాస్పదంగా అతని వ్యాఖ్యలు ఉన్నాయని కూడా మనం చెప్పచ్చు.
Okay sir. Yeah okay sir, okay yeah Gopal గారు, సో ఓవరాల్గా అయితే సరే ఇప్పుడు ఇది జరిగింది, తర్వాత ఎలా ఉండబోతోంది, తర్వాత ఏం జరగవచ్చు, అదొక్కటి మాత్రం మీరు చెప్పండి. Yeah okay okay yeah Ravikumar గారు, సో ఓవరాల్గా అయితే మొత్తం తొమ్మిది చోట్ల మనం దాడులు చేసాం. ఇది ప్రతీకార దాడులు అనుకోవాలా లేకపోతే ఏంటి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? అంటే యుద్ధంగా దీన్ని ప్రకటించినట్టేనా లేకపోతే ఇది ఒక సర్జికల్ స్ట్రైక్ లేక మనం అనుకోవాలా?
ఇప్పుడు భారత ప్రధానమంత్రి మోడీ గారి వ్యాఖ్యలు ఒకసారి మనం గమనిస్తే, ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలకు ఎంతో కొంచెం ప్లేస్ ఏదైతే మిగిలిందో, ఆ స్థలం ఏమైతే మిగిలిందో దాన్ని కూడా దాన్ని కూడా మేము తుడిచేస్తాం అంటే ఒక మెసేజ్ ఇచ్చారు మోడీ గారు. దాన్ని పట్టుకొని కానీ మనం చూస్తే భారత్ యుద్ధానికి కోరుకోవట్లేదు, కాకపోతే ఎవరైతే ఈ యొక్క మిలిటెంట్లకి ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని, ఉగ్రవాదులని ఇద్దరిని కూడా సమూలంగా నాశనం చేసే పనిని మాత్రం భారత్ కంకణం కట్టుకొని పనిచేస్తుంది. దాన్ని మాత్రం ఖచ్చితంగా సక్సెస్ చేస్తుంది. ఒకటి, ఇదొకటి. ఒకవేళ ఒకవేళ యుద్ధం జరిగినప్పటికీ చూడండి, ఇంతకుముందులా కాదు. ఇంతకుముందు యుద్ధం చేయాలంటే భయపడేవాళ్ళు, అరే మన ఆర్థిక పరిస్థితి కుదేలవుతుందేమో, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం, ముందే భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశంలో యుద్ధం జరిగితే అనేక కష్టాలు వస్తాయి, ధరలు పెరుగుతాయి, అది అవుతాయి, ఆంక్షలు పడతాయి అని చెప్పేసి రకరకాల అవన్నీ ఉండేవి, రిస్ట్రిక్షన్స్ ఉండేవి మనకి. కానీ ఇప్పుడు భారతదేశం ఎంత శక్తివంతంగా తయారైందో మనం ఒకసారి ఆలోచించాలి.
ఓకే
ఎంత శక్తివంతంగా తయారైందంటే మన ఆర్థికంగా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాకుండా మన మిలిటరీ కూడా ఇంతకుముందు కంటే కూడా చాలా బలపడింది.
ఓకే
అంతేకాదు, మనకు కావాల్సిన ఆయుధాలను మనం సొంతంగా ఉత్పత్తి చేసుకోగలుగుతున్నాం. అది బుల్లెట్ నుంచి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వరకు కావచ్చు, అదేవిధంగా మిసైల్స్ నుంచి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వరకు, అదేవిధంగా యుద్ధ విమానాల నుంచి యుద్ధ విమాన మన ఈ సముద్రాలు ఉండే జలాంతర్గాముల వరకు మనం సొంతంగా తయారు చేసుకునే పరిస్థితి ఇప్పుడు మన భారతదేశంలో చూస్తున్నాం.
అవును అవును
ఒకవేళ యుద్ధం అంటూ పూర్తి స్థాయి యుద్ధం అంటూ జరిగినా కూడా భారతదేశానికి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఆర్థిక నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి.
okay sir.
ఇటువంటి సమయంలో పూర్తి యుద్ధంగా మారినప్పటికీ కూడా pakistan నాశనం అవుతుంది తప్ప భారతదేశానికి ఒక మచ్చుంత కూడా ఎటువంటి నష్టం ఉండదు.
Yeah okay yeah
అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, pakistan తరపున pakistan తరపున పోరాడే దేశాలు ఏవి కూడా లేవు.
yeah okay sir, okay close చేద్దాం.
pakistan కి pakistan కి మద్దతుగా యుద్ధంలో దిగే దేశాలు కూడా ఏ
ఇప్పుడే ఇజ్రాయెల్ కూడా ఇప్పుడే ఇజ్రాయెల్ కూడా india చేసినటువంటి దాడిని సమర్థిస్తూ ఇప్పుడే వాళ్ళు కూడా ఆల్రెడీ ఒక నోట్ కూడా రిలీజ్ చేసినట్టున్నారు.
ఎస్ ఎస్ నేను.
యా ఓకే సార్, close చేద్దాం. రవికిరణ్ గారు, యా క్లోజ్ చేయండి sir, one minute please, time అయింది, వస్తాను సార్ మళ్ళీ, ప్లీజ్, టైం అవుతుంది.
Sir ఇప్పుడు మనకి ప్రతి దేశానికి ప్రతి దేశానికి ఒక సైన్యం ఉంటది. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే pakistan లాంటి సైన్యానికి ఒక దేశం ఉంది, అక్కడ సైన్యానికే దేశం ఉంది.
రెండు మూడు రెండు మూడు అది
ఎందుకంటే అక్కడ సైన్యమే మొత్తం చూస్తారు.
సైన్యమే వ్యాపారాలు చేస్తారు, సైన్యమే షాపులు పెడతారు, సైన్యమే ట్రేడింగ్ చేస్తారు.
అవును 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 అవును
అన్ని డెబ్బై ఎనభై శాతం యొక్క ఆ దేశంలో వ్యాపార వాణిజ్య కార్యక్రమం సైన్యమే చేస్తారు. వాళ్ళ దేశాన్ని పీడిస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ మౌలానా మునీర్ టార్గెట్ ఒకటి, రెండు నెలల్లో రిటైర్ అవుతాడు. అతను ముషరఫ్ కి బంధువు.
అవును అవును అవును
ఏ రకంగా ముషరఫ్ కార్గిల్ యుద్ధం చేసి ఆ దేశ అధ్యక్షుడు అయిపోయాడు, ఇతనికి ఏదో రకంగా యుద్ధం కావాలి, యుద్ధం కావచ్చు ఎమర్జెన్సీ డిక్లేర్
అది
వచ్చిందిలే శాంతి,
చేసి ఆ దేశానికి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాలని అతను అది హిడెన్ ఎజెండా.
వచ్చిందిలే.
సో ఆ హిడెన్ ఎజెండాని అక్కడ ప్రైమ్ మినిస్టర్ గా ఇది పర్ఫెక్ట్ గా ఉన్నటువంటి కీలు బొమ్మగా ఉన్నటువంటి అక్కడ ప్రధానమంత్రికి కూడా తెలుసు.
అవును అంటే వ్యతిరేకత కూడా ఉంది.
సో అతనికి యుద్ధం కావాలి.
షాబాజ్ షరీఫ్.
సో ఇప్పుడు ఈ తర్వాత అతను ఏ రకమైన చర్యలు తీసుకుంటాడు, ఆయనకి ఆ అధ్యక్ష పదవి కావాలి, యుద్ధంకి వచ్చాడు అనుకోండి, వస్తే సస్తాడు, ఇప్పుడు వస్తే సస్తాడు అది పక్క.
అవును అవును
కాబట్టి ఆ రిస్క్ తీసుకుని వచ్చాడు అనుకోండి, అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా యుద్ధం జరిగే అవకాశం ఉంటుంది, pakistan నీళ్ళు ముక్కలవుతూ అవుద్ది. అలాగే మనం కూడా పౌరులుగా సర్వసద్ధంగా సన్నద్ధంగా ఉండాలి.
Okay sir. Yeah yeah
ఈ రోజు సివిల్ మాక్ డ్రిల్స్ చేస్తున్నాము, రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో చేస్తున్నాము. అలాగే ప్రజలు కూడా సన్నద్ధంగా ఉండాలి. ఎప్పుడు ఏది వచ్చినా సరే మన సైన్యానికి, త్రివిధ దళానికి మనందరం ఉన్నాం. జై భవానీ జై శివాజీ అంటూ నూట నలభై కోట్ల ప్రజలు మన త్రివిధ దళాలకి వెన్నుదన్నుగా ఉంటే వారి ఆత్మస్థైర్యాన్ని మరింత పెంచిన అవుతాము.
okay sir. Okay
వారు చేసేటువంటి అనేకమైనటువంటి
okay.